నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. halal దీనికి సంబంధించి చాలా వాదనలు చాలా రకంగా వచ్చాయి. అసలు halal ఎలా ఉంది, ఏ ఏ దేశాల్లో ఉంది, ఏం జరుగుతుంది, ఇవన్నీ నేను చాలా క్లియర్గా చెప్తాను. దాన్ని చెప్పే ముందు supremecourt లో సోలిసిటర్ జనరల్ ఒక ప్రశ్న లేవనెత్తారు. అదేంటి అంటే, సిమెంట్కు కూడా halal certificate అవసరమా? అదేంటక్క, halal అంటే ఫుడ్ వరకే అనుకున్నాం, సిమెంట్కు కూడా ఉంటుందా అంటే, ఈరోజు halal అనేది భారత ఆర్థిక వ్యవస్థను, ముఖ్యంగా హిందువుల ఆర్థిక వ్యవస్థను కుప్పకూలుస్తుందనే చెప్పచ్చు. ఈరోజు halal ఆహార ఉత్పత్తులను దాటి ఆహారేతర ఉత్పత్తుల నుంచి మొదలెడితే బిల్డింగులు, హాస్పిటళ్ళు, అలాగే చివరికి సిమెంట్ తయారీలో కూడా halal certification అనేది చాలా కీలకంగా మారింది. దీనికి సంబంధించి వార్తాపత్రికలో వచ్చిన ఒక ఆర్టికల్ మీకు ప్లే చేస్తా, ఒకసారి చూడండి. చూసారు కదా, ఒకసారి ఫస్ట్ ఈ ఆర్టికల్ గురించి తెలుసుకున్న తర్వాత పూర్తి విషయాల్ని మాట్లాడుకుందాం. ఇనుప కడ్డీలు, సిమెంట్ వంటి ఉత్పత్తులకు halal ధృవీకరణ అవసరమా అని సోలిసిటర్ జనరల్ tusharmehta సోమవారం supremecourt ఎదుట ప్రశ్న లేవనెత్తారు. ఉత్తరప్రదేశ్లో halal ధృవీకరణ కలిగిన వస్తువుల ఉత్పత్తి, నిల్వ, పంపిణీ, అమ్మకాలపై నిషేధం విధిస్తూ ఆ రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసిన నోటిఫికేషన్ ని సవాల్ చేస్తూ దాఖలైన పిటిషన్పై విచారణ సందర్భంగా ఈ విషయం చర్చకొచ్చింది. మాంస ఉత్పత్తులకు halal ధృవీకరణ ఉండాలి అన్న వాదనపై ఎవరికీ అభ్యంతరం లేదు. సిమెంటు, ఇనుప కడ్డీలు కూడా ఇలాంటి ధృవీకరణ పొందాల్సి రావడమే విచిత్రం అని tusharmehta అన్నారు. halal ధృవీకరణ జారీ చేసే సంస్థలు పెద్ద మొత్తాల్లో రుసుము వసూలు చేస్తున్నాయని, ఈ మొత్తం కొన్ని లక్షల కోట్ల రూపాయల్లో ఉందని ఆయన పేర్కొన్నారు. గోధుమ పిండి, శనగపిండి వంటి వస్తువులకు halal ధృవీకరణ అవసరమా అని ఆయన ప్రశ్నించారు. అయితే halal ధృవీకరణ పత్రం పొందడం స్వచ్ఛంద వ్యవహారమేనని, దాన్ని తీసుకోవాలని ఎవరూ బలవంతం చేయడం లేదని పిటిషనర్ తరపు న్యాయవాదులు పేర్కొన్నారు. మరోవైపు ఈ విషయమై అఫిడవిట్ దాఖలు చేయాలని కేంద్ర ప్రభుత్వానికి supremecourt ఆదేశించింది. విచారణను మార్చి 24 తర్వాత చేపడతామని స్పష్టం చేసింది. halal certification మాంసాహారానికి అంటే halal అనేది మాంసాహారానికి ఉండాలి అంటంలో తప్పులేదు. ఎందుకంటే ఒక్కొక్క మత విశ్వాసం ప్రకారం జంతువధ అనేది ఒక్కొక్క రకంగా జరుగుతుంది. కాబట్టి ముస్లింల మత ఆచారానికి అందరం గౌరవం ఇవ్వాలి, వాళ్ళు halal చేసుకొని తింటే తప్పులేదు. కానీ అదే పద్ధతిలో ఈరోజు హిందువులు కూడా ముందుకు వెళ్ళడం, జట్కా పద్ధతిని పూర్తిగా విస్మరించటం, దీన్నే నమ్ముకున్న కటిక పని చేసే వాళ్ళు ఈరోజు నిజంగా తమకు పని లేకుండా అయిపోవడానికి కారణం. సరే, ఇదంతా పక్కకు పెట్టేద్దాం. ఇది పక్కకు పెట్టేస్తే ఈరోజు శనగపిండి, గోధుమ పిండి, సబ్బులు, మ్యాగీ ప్యాకెట్లు, ఆఖరికి పతాంజలి వస్తువులు ఏది కానీ హాస్పిటళ్ళు, దాని తర్వాత ఇప్పుడు చూసినాం కదా సిమెంటు, ఇనుప కడ్డీలు. ఏంద్రా బాబు ఈ halal certificate? అసలు ఈ halal certificate అన్నిటికీ ఎందుకు తీసుకుంటారు? ఈ halal certificate చట్టపరమైందేనా? దీనికి సంబంధించిన పూర్తి వివరాలని మీకు అందిస్తా. halal certificate ఇది కేవలం మతపరంగా ఇచ్చే సర్టిఫికెట్ మాత్రమే కాదు, ఆర్థిక పరంగా కూడా ఈ దేశాన్ని కుదిపేస్తుంది. ఇస్లాం ఎకనామిక్ కాన్సెప్ట్ ద్వారా ఇది అక్షర సత్యం. ఆర్థిక వ్యవస్థ అతలాకుతలం అవ్వడానికి ఈ halal certificate కారణమవుతుంది. ఇది ఒక్కొక్కసారి ఏమనిపిస్తుంది అని అంటే, halal గురించి నేను కొన్ని విషయాలు తెలుసుకున్నప్పుడు మధ్యయుగంలో జిజియా పన్ను అనేది ఉండేది. జిజియా పన్ను అంటే మీకు తెలుసా? ఒక హిందువు హిందువుగా బ్రతకాలి అంటే పన్ను కట్టాలి, దాన్ని జిజియా పన్ను అంటారు. సేమ్ ఇప్పుడు సేమ్ ఈ halal certificate ఒక హిందూ వ్యాపారి తమ వ్యాపారాన్ని కొనసాగించుకోవాలి కొన్ని దేశాల్లో కానీ కొన్ని ఏరియాల్లో కానీ లేకపోతే కొంతమంది వ్యక్తుల దగ్గర కానీ తప్పనిసరి పరిస్థితిలో తీసుకోవాల్సిన సర్టిఫికేట్గా మారింది. అంటే జిజియా పన్నుకి నాకు ఈ halal సర్టిఫికేట్కి పెద్ద తేడా ఏం కనిపించట్లేదు, యాజ్ it is అనిపిస్తోంది. అక్కడ హిందూగా బ్రతకడానికి డబ్బులు కట్టిండు, ఇప్పుడు హిందూ వ్యాపారం చేసుకోవడానికి కూడా డబ్బులు కట్టాల్సి వస్తుంది. అది ప్రభుత్వానికో లేకపోతే సేఫ్టీ తనిఖీకో కాదు, halal అయింది, ఇది halal కి సంబంధించిన సర్టిఫికేటు అని చెప్పుకోవడానికి. అంటే ఎటువైపు వెళ్తున్నాం మనం? మన ఆర్థిక వ్యవస్థని ఒక మతపరమైన కాన్సెప్ట్, ఆర్థిక ఇస్లాం ఎకనామిక్ కాన్సెప్ట్తో వచ్చిన దాని మీద ఎలా పెట్టుబడులు పెడుతున్నాం, అసలు పెట్టిన పెట్టుబడులను వాళ్ళు ఎలా వాడుతున్నారు, దేశ విద్రోహ చర్యలకు ఎలా ఉపయోగిస్తున్నారు, దీని గురించి మళ్ళీ మనం వీడియో ఎండింగ్ వరకు చెప్పుకుందాం. అయితే ఈ halal certificate గురించి కొన్ని విషయాల్ని ఇప్పుడు చాలా క్లియర్గా చెప్తా. ఇది మతంతో ముడిపడి ఉన్న ఆర్థిక దృష్టికోణం నుంచి వచ్చింది. 2013లో మలేషియాలో ప్రపంచ halal ఉత్పత్తిదారుల ఫోరం సమావేశం జరిగింది. దీంట్లో మొత్తం 57 ఇస్లాం దేశాలు పాల్గొన్నాయి. ఈ 57 ఇస్లాం దేశాల ప్రతినిధులు పాల్గొంటే ఇస్లామేతర దేశాల నుంచి దిగుమతి అయ్యే ఎలాంటి వస్తువులకైనా సరే halal certificate ఉండాల్సిందే. 57 ఇస్లాం దేశాలకు సంబంధించిన ప్రతినిధులు ఇస్లామేతర దేశాల నుండి దిగుమతి అయ్యే వస్తువులకు halal certificate ఉండాల్సిందే, లేకపోతే ఇంపోర్ట్ చేసుకునేది లేదు అని చెప్పారు. దీంతో 57 దేశాలకు సరుకును పంపించాలి అంటే తప్పదు, halal తీసుకోవడమే, halal certificate తీసుకోవడమే అనుకునే విధంగా ఇస్లాం ఎకనామిక్ కాన్సెప్ట్లో బలైపోతున్నారు. ఈ సర్టిఫికేట్ ఇచ్చేది ఎవరు? భారతదేశంలో గవర్నమెంట్ కాదు, లేకపోతే ఇంకొకటి కాదు. ఎవరిస్తారు అంటే ఇస్లాం సంస్థలు. ఇస్లాం సంస్థలే దీన్ని ఇస్తాయి. కాబట్టి ఇప్పుడు ఒక సర్టిఫికేట్ తీసుకోవాలంటే ఏం చేస్తాం? పైసలు ఇస్తాం, అవునా? ఒక ఇస్లాం సంస్థ దగ్గర నుంచి ఒక సర్టిఫికేట్ తీసుకోవాలంటే మనం పైసలు ఎవరికి ఇస్తున్నాం? ఇస్లాం సంస్థకే ఇస్తున్నాం. దీని ద్వారా ఆర్థికంగా లబ్ధి పొందేది ఎవరు? ఇస్లాం సంస్థ. ఈ విధంగా halal certification పేరుతోటి ఇస్లాం సంస్థలు ఆర్థికంగా ఎంత సంపాదిస్తున్నాయి అనేది అర్థం చేసుకుంటే, సంపాదించిన సంపాదనను దేశంలో వెనుకబడిన ముస్లింలకో, మైనారిటీలకో, లేకపోతే వాళ్ళ చదువులకో, వైద్యానికో ఖర్చు చేస్తున్నాయా అని అంటే దేశ వ్యతిరేక శక్తులకు ఏ విధంగా వీళ్ళు ఖర్చు చేస్తున్నారు అనేది కూడా ఈ వీడియోలో చెప్తాను నేను. అలాగే మన దేశానికి సంబంధించి ఏ వస్తువైనా FSSAI ఒకటి, ఫుడ్ అండ్ డ్రగ్స్ అడ్మినిస్ట్రేటివ్, ఈ రెండు సంస్థలు సర్టిఫికెట్ ఇస్తాయి. ఇవి కంపల్సరీ, ఇవి ప్రభుత్వ ఆధీనంలో ఉన్న సర్టిఫికెట్లు, ప్రభుత్వాలు ఇచ్చేవి. అంటే అవి సేఫ్టీగా ఉన్నాయా లేదా, లేకపోతే డేట్ లోపడే ఉన్నాయా లేదా, పాడైపోయినవి అమ్ముతున్నారా, పుచ్చుబట్టినవి అమ్ముతున్నారా, మంచివి అమ్ముతున్నారా, ఇవన్నీ చెక్ చేసి, అలాగే ఆహారం విషయానికి వస్తే అవుట్ ఆఫ్ డేట్ అమ్ముతున్నారా, వాటిలో ఏమైనా కెమికల్స్ కలిపారా, ఇలా అన్నీ పరీక్షించిన తర్వాత FSSAI ఒకటి, ఫుడ్ అండ్ డ్రగ్స్ అడ్మినిస్ట్రేషన్, ఈ రెండు కూడా సర్టిఫికెట్ ఇస్తాయి. కానీ వీటిని కాదని మన గొప్ప సెక్యులర్ దేశంలో మతం ఆధారంగా halal certificate పొందడం అనేది కొంత విచిత్రమని అనుకోవాలి. పతాంజలి లాంటి సంస్థలు కూడా ఈరోజు halal certification కోరుకుంటున్నాయి. మీరు హోటల్స్కి వెళ్ళి చూడండి, ప్రతి హోటల్లో ఒక halal certificate కాదు. నేను ఈ మధ్యకాలంలో ఒక దగ్గరికి వెళ్ళా, అక్కడైతే 4-5 ఉన్నాయి. నాకే అర్థం కాలే మరి అన్ని సర్టిఫికెట్లు ఎందుకు అన్నది. అంటే ముస్లిం సంస్థలు halal certification పేరుతోటి ఆర్థికంగా ఎలా బలపడుతున్నాయి? ఇక్కడ మత విశ్వాసాలే కాదు, ఆర్థిక దెబ్బ హిందువులకు ఎలా పడుతుంది, హిందూ వ్యాపారాల మీద ఎలా పడుతుంది అనేది కూడా మనం క్లియర్గా అర్థం చేసుకోవాలి. ఇక ఇక్కడ halal certification ఇచ్చే వాటి గురించి కొన్ని మాట్లాడుకొస్తే జమియత్ ఉలేమా ఇహిం, జమియత్ ఉలేమా ఈ మహారాష్ట్ర, halal certification india, ఇలా కొన్ని సంస్థలు halal సర్టిఫికెట్లు ఇస్తూ ఉన్నాయి. ఇవి మొదట్లో ఎలా ఉండేవి అంటే ఆహార ఉత్పత్తుల్లో మాత్రమే ఉండేవి, ఆహార ఉత్పత్తులకు మాత్రమే దోపిడి ఉండేది. కానీ ఇప్పుడు అది ఎక్కడ దాకా పోయింది అంటే సంగీత పరికరాల నుంచి మొదలు పెడితే మేకప్, కాస్మెటిక్స్, సబ్బులు, క్రీములు, ఇందుగలదందు లేదని సందేహము వలదు, ఎందెందు వెతికినా అందందు halal certificate మస్టయ్యా అని దురదృష్ట స్థితికి వెళ్ళిపోయింది, దరిద్రపు స్థితికి వెళ్ళిపోయింది. దీనివల్ల దేశ ఆర్థిక వ్యవస్థకే దెబ్బ కాదు, దేశ భద్రతకు దెబ్బతో పాటు హిందూ వ్యాపారస్తులకు పెద్ద, అలాగే హిందూ కార్మికులకు పెద్ద నష్టం కూడా జరుగుతుంది. అది కూడా నేను ఈ విషయంలో చాలా క్లియర్గా చెప్తా. ఇక్కడ ఇంకొక దరిద్రమైన విషయం నేను మీకు అందరికీ షేర్ చేసుకుంటున్నా. కేరళ స్టేట్లో halal సర్టిఫైడ్ రెసిడెన్షియల్ కాంప్లెక్స్ నిర్మాణం జరిగింది. దీనికి సంబంధించిన పేపర్ క్లిప్పింగ్ అందరినీ ఆశ్చర్యం వేసి ముక్కు మీద ఏలేసుకునేలాగా చేసింది.
Halal certified residential complex అంటే ఇది మక్కా దిశగా నిర్మించిన ఇల్లు, ఇది మక్కా దిశగా నిర్మించిన హాస్పిటల్, ఇది మక్కా దిశగా డెవలప్ చేస్తున్న టూరిజం. ఇలా టూరిజం నుంచి మొదలు పెడితే, హాస్పిటల్స్ నుంచి మొదలు పెడితే, అపార్ట్మెంట్ల కన్స్ట్రక్షన్ వరకు కూడా halal certification. ఇది దరిద్రం అనుకుందామా, విచారణ అనుకుందామా, లేకపోతే బాధపడదామా, లేకపోతే వాళ్ళు చేస్తున్న ఆర్థిక కుట్రకు మనం బలైపోతున్నాం అనుకుందామా, వాళ్ళలో ఐక్యత మనలో ఎందుకు లేదని బాధపడదామా? halal certificate ఉంటేనే కొంటాము అని ముస్లిం దేశాలు, ముస్లింలు అంటే మన హిందూ వ్యాపారస్తులందరూ halal certificate ప్రయత్నం చేస్తున్నారే అంటే వాళ్ళు halal certificate లేకపోతే ఈ దేశంలో మైనారిటీగా ఉన్న వాళ్ళు కొనరు. అలాగే ప్రపంచ దేశాల్లో ఒక 57 దేశాలు కొనవు. ఆ 57 దేశాలకు ఇంపోర్ట్ చేయడానికి భయపడి ఈ దేశంలో ఉన్న ముస్లింలు కొనరేమో అని భయపడి హిందువులు కూడా ఈరోజు halal certificate తీసుకొని వాళ్ళు చేసే దేశ వ్యతిరేక చర్యలకు డబ్బు సమకూరుస్తున్నారు అంటే దీన్ని ఏమనాలి, ఎలా ఆలోచించాలి? అయితే అసలు halal సంబంధించి 3 ముఖ్య విషయాలు ఉంటాయి. ఇవి నేను సోషల్ మీడియాలో కొంత సెర్చ్ చేసిన తర్వాత సేకరించి చెప్తున్న సమాచారం. అది ఏంటి అంటే, మాంసాహారం విషయం వచ్చేసరికి జంతువులను వధించే వ్యక్తి పరిపక్వతను కలిగిన ముస్లిం వ్యక్తి కావాలి. ముస్లిమేతరులు ఈ ప్రక్రియలో పాల్గొనకూడదు. అంటే ఎవరైతే halal చేయడానికి వస్తారో మాంసపు ఉత్పత్తుల్లో వాళ్ళు ముస్లిం వ్యక్తి అయి ఉండాలి, ముస్లిమేతరులు కాకూడదు. ఈ లెక్కన ఈరోజు halal అనేది లేకపోతే ఏ ముస్లిము కొనడు. కానీ halal అని ఉన్నా కూడా ప్రతి హిందువు పోయి కొంటాడు, ఆడికి మాంసం దొరికితే చాలు అన్నట్టు తయారైనరు. కాబట్టి కంపల్సరీ ఈరోజు కటిక వ్యాపారం చేసుకునే వాళ్ళ బ్రతుకులు అసలే వాళ్ళు వెనుకబడి ఉంటారు. దాన్ని వాళ్ళ బ్రతుకుల మీద ఇంకా భారీ దెబ్బ కొట్టి మొత్తం ఆ వ్యాపారాన్నే వాళ్లకు లేకుండా ఒక వర్గం చేతిలోకి లాగేసుకున్నారు. ఎందుకంటే ఆ వర్గం కొనదు. అన్నా halal చేసి అమ్ముతున్నావా అంటారు మనోళ్ళు. అన్నా ఇచ్చేయన్నా, ఏ మాకేముందన్న halal చేస్తే ఏంది, ఇంకేం చేస్తే ఏంది, మేము తిన్నామా తాగినామా పండుకున్నామా, మాకు ఐక్యత, లేకపోతే మేము కూడా జట్కా పద్ధతిలో ఉంటేనే కొంటామనాలా? హిందువులకు సంబంధించి ఈ వ్యాపారంలో ఉన్న కటిక వ్యాపారం చేసే వాళ్ళు కానీ ఇంకొకరు కానీ ఇంకొకళ్ళ వాళ్ళకి కానీ మనం చేయూతనియాలి, గంత ఆలోచన మనకేడిది. కాబట్టి ఇక్కడ ముస్లిమే కంపల్సరీ, పరిపక్వత చెందిన ముస్లిమే halal చేయాలి. కాబట్టి దెబ్బ పడింది ఆర్థిక వ్యవస్థ మీద. ఇక రెండవది, వధించే సమయంలో ఆ వ్యక్తి బిస్మిల్లా అల్లాహ్ అక్బర్ అంటూ ఖురాన్ వచనాలు పఠించాలి.
ఒక హిందూ పఠిస్తాడా? ఇక కర్మకాలి వాడికి ఉద్యోగం లేక చేసేది ఏం లేక ఆ పనే చేయాల్సి వస్తే ఇక హరే రామ హరే కృష్ణ అని మా పలికి నేర్చుకోవాల్సిన ఆ వ్యక్తి బిస్మిల్లా అల్లాహ్ అక్బర్ అనుకుంటూ ఆ పని చేస్తారు. అది వాళ్ళ ఆచారం, దాన్ని ఎవ్వరూ తప్పు పట్టట్లేదు. కానీ ఆ ఆచారాన్ని అనుసరిస్తూ మన వ్యవహారాన్ని కూడా పక్కదోవకు తీసుకువెళ్ళడానికి కారణం అవుతుంది. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి అని మాత్రమే చెప్తున్నాను నేను. ఇక మూడవది, తల మక్కా దిశగా ఉండాలి. ఈ మూడు halal మాంసాహారానికి సంబంధించి మెయిన్గా పాటిస్తారు. ఇక ఒక కంపెనీలో మాంసాహారానికి సంబంధించి ఒక కంపెనీ ప్రొడక్షన్ వర్క్ స్టార్ట్ చేసింది అంటే ఈ లెక్కలన్నిటి ప్రకారం ఆ కంపెనీలో ఎవరు వర్క్ చేస్తారు? ముస్లింలు మాత్రమే పనిచేస్తారు. దీనివల్ల ఉపాధి కోల్పోయేది ఎవరు? ఇక నేను మళ్ళీ స్పెసిఫిక్గా మెన్షన్ చేసి చెప్పాల్సిన అవసరం లేదు. ఇది ఆర్థిక జిహాద్ కాదా? ఆర్థిక జిహాద్ కాకపోతే ఇంకేమందాం? ఒక్కొక్క halal certificate తీసుకోవడానికి 21,000 ఒక సంవత్సరానికి తీసుకుంటారట ఈ సంస్థలు. ఇందాక నేను చెప్పాను కదా. మరి ఈ సంస్థలు halal certification కోసం తీసుకుంటున్న డబ్బుల విషయంలో పోనీ పేద ముస్లింల కోసము, అమ్మాయిల చదువుల కోసము, ఆర్థికంగా వాళ్ళని నిలదొక్కుకోవడం కోసము ఉపయోగిస్తున్నాయా అంటే ఈ సంస్థల్లో అంటే ఎవరైతే halal certificate జారీ చేస్తున్నారో జమేతా ఉలాం ఈ హింద్ ఈ సంస్థకు సంబంధించి కొన్ని విషయాలు చెప్తా చూడండి. వీళ్ళు దేశ విద్రోహ శక్తులకు ఏ విధంగా సహాయ సహకారాలు అందిస్తున్నారు అనేది. భారతదేశంలో ఎక్కడ ఏ ఉగ్రవాద చర్య జరిగినా అరెస్ట్ అయ్యే నిందితులకు న్యాయ సహాయం చేయడంలో జమేతా ఉలేమా ఈ హింద్ ముందుంటుంది. భారతదేశం మీద ఏ ఉగ్రదాడి జరిగినా, ఏ ఉగ్రచర్య జరిగినా దానివల్ల ప్రాణాలే పోనీయండి, ఏ నష్టమైనా రానియండి, అక్కడ ఎవడైతే నిందితుడు ఉంటాడో ఆ నిందితుడికి న్యాయపరంగా ఆర్థిక సహాయం చేస్తుందట. మరి ఈ ఆర్థిక సహాయం చేయడానికి దీనికి ఎక్కడి నుంచి వస్తున్నాయి ఆ డబ్బులు అంటే మనమే ఇస్తున్నాం కదా. halal certification సంవత్సరానికి 21,000 రూపంలో. చూసిండ్రా ఇలాంటి సంస్థలకు ఇచ్చే డబ్బులు ఎంత గొప్ప కార్యక్రమాలకు ఉపయోగిస్తున్నారో. మన దేశాన్ని మనమే విధ్వంసం సృష్టించుకోవడానికి, నాశనం చేసుకోవడానికి, ఆర్థికంగా చితికిపోవడానికి పెంచి పోషిస్తున్నాం. ఎంత గొప్పోళ్ళం మనం, మనకంటే గొప్పోళ్ళు ఇంకెవరైనా ఉంటారా? అట్లా కాదు అని ఇలాంటి వీడియోలలో నిజాలని చెప్తే మేము మతతత్వవాదులం అవుతాం. ఇలాంటి వాళ్ళను ప్రోత్సహిస్తున్న వాళ్ళంతా సెక్యులర్ వాదులు, దేశం కోసం మాట్లాడుతున్న గొప్పోళ్ళు అయిపోతారు. అంతేకాదు, ఎంతటి తీవ్ర నేరం చేసినా, దేశద్రోహం చేసినా సరే న్యాయ సహాయం ఈ సంస్థ భరిస్తుంది. పాకిస్తాన్ నుంచి శరణార్థులుగా వచ్చే మైనారిటీల కోసం పౌరసత్వం చట్టాన్ని తెస్తే ఈ సంస్థ తీవ్రంగా వ్యతిరేకించింది. పాకిస్తాన్లో ఉన్న మైనారిటీల కోసం పౌరసత్వ చట్టం, మనం పాకిస్తాన్, బంగ్లాదేశ్ ఇలా 5 దేశాలకు సంబంధించిన మైనారిటీలందరికీ కూడా భారతదేశంలో పౌరసత్వం ఉంది, ఇస్తాము అని చెప్తే వ్యతిరేకించిన ఒక సంస్థల్లో ఈ జమేతా ఉలాం ఈ హింద్ ఉంది. అంటే వీళ్ళు ఓన్లీ దేనికోసం పైసా ఖర్చు పెడతారు, దేనికోసం ఈ సంస్థ పాటుపడుతుంది, ఇలాంటి సంస్థలు ఇచ్చే సర్టిఫికేట్ లేకపోతే మనం వ్యాపారం చేయలేమా, ఇలాంటి సర్టిఫికేట్లను రద్దు చేయాలని ప్రభుత్వం మీద ఒత్తిడి చేయలేమా? యూపీలో సీఎం యోగి ఆదిత్యనాథ్ లాగా నిర్ణయం ప్రతి రాష్ట్రంలోని ముఖ్యమంత్రి తీసుకోలేరా?
ఎందుకు బానిసలుగా బ్రతుకుతున్నాం మనకే తెలియదు. అంతేకాదు, కమలేష్ తివారీ, ఈయన గురించి మీ అందరికీ తెలిసే ఉంటుంది. యూపీలోని హిందూ సంస్థ నాయకుడు. ఈయన హత్య కేసులో హిందూ సంస్థ నాయకుడికి సంబంధించి ఘోరమైన హత్య చేశారు. ఈ హత్య కేసులో నిందితుడికి ఆర్థిక సహాయం అందించింది కూడా జమేతి ఉలామాయి హింద్ ఈ సంస్థ. ఇంత విన్న తర్వాత కూడా ఈరోజు halal అనేది ఒక ఆహార పదార్థాల నుంచి ఆఖరికి hospital, schools, buildings, real estate, cement, ఇనుప కడ్డీలు అన్నిట్లలోకి విస్తరించింది అంటే దానికి కారణం ఎవరు? చివరికి మన స్వదేశీ వస్తువులను ఎగుమతి చేయాలన్నా halal certificate కావాలి అని ఇలాంటి సంస్థలకు డబ్బులు పెడుతూ దేశ విద్రోహ చర్యలకు కారణమవుతూ ఆర్థికంగా ఆర్థిక వ్యవస్థను అతలాకుతలం చేస్తూ ఆర్థికంగా బలపడడానికి తీసుకొచ్చిన ఈ సర్టిఫికెట్ని రద్దు చేయాల్సిన అవసరం ఉందంటారా లేదంటారా? మతపరంగా halal ఎక్కడి వరకు అవసరమో అంతవరకే ఉండాలి. వాళ్ళ విశ్వాసాలను ఎవ్వరూ దెబ్బతీయకూడదు. కానీ ఆ విశ్వాసాన్ని అడ్డం పెట్టుకొని ఆర్థికంగా నిలదొక్కుతూ దేశంలోని మిగిలిన అందరినీ తొక్కేద్దామనుకోవడం తప్పు. ఇది ఆర్థిక జిహాద్కి ప్రేరేపించడమే అవుతుంది. కాబట్టి ఆలోచించండి. ఎవరైనా సరే నా గురించి ఎలా కామెంట్లు పెట్టుకున్నా పర్లేదు, ఈ వ్యవస్థను బహిష్కరించాలి, ఆర్థిక వ్యవస్థను బహిష్కరించాలంటే ఒకటే దారి. వాళ్ళైతే ఎలా halal certificate ఉంటే కొంటాము అని చెప్తున్నారో మనం అలా halal certificate ఉంటే కొనం, halal చేసిన మాంసాన్ని కొనం, halal చేసిన ఆహారాన్ని తినం అని చెప్పాలి. halal certificate ఉన్న ఏ వస్తువును కొనమని చెప్పాలి. ఆ ధైర్యం చేయగలిగే మనుషులు భారతదేశంలో ఉన్నారా? ఉంటే వేకప్ చేయండి. లేకుంటే ఇలాంటి దేశద్రోహ చర్యలకు ఈ పైసలు ఎలా ఖర్చు అవుతున్నాయి, రేపు భారతదేశ భవిష్యత్తు ఎలా మారబోతుంది అనేది ఆలోచించండి. ఈరోజు స్వదేశీ సంస్థలు కూడా halal certificate కోసం పాటు పడుతున్నాయి అని అంటే పరిస్థితి ఎంత దారుణంగా వెళ్ళిందో ఒక్కసారి ఆలోచించుకోండి. ఇది ఎవరి మత విశ్వాసాలను దెబ్బతీయాలని కాదు, విశ్వాసాల పేరుతోటి హిందువులను అంటారే మూఢ నమ్మకాన్ని జోడించి ఆర్థిక వ్యవస్థను అతలాకుతలం చేస్తూ దేశ భద్రతకే కారణమవుతున్న విషయాల మీద వేకప్ చేయడం కోసం చేసిన వీడియో. మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. కంటెంట్ బాగుంది అంటే షేర్ చేయండి, ఒక లైక్ చేయండి, దానివల్ల వీడియో వైరల్గా మారుతుంది. మంచి కంటెంట్ ఈ ఛానల్ ద్వారా వస్తుంది. ఈ ఛానల్కి సపోర్ట్ చేయాలి అని ఆశించిన వాళ్ళు మాత్రమే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయొచ్చు. ప్రామిస్గా చెప్తున్నా, మీరు చేసే ప్రతి రూపాయి సహాయం కూడా ఈ ఛానల్ డెవలప్మెంట్ కోసం మాత్రమే వాడతాం.
నిజాలను నిర్భయంగా చెప్పే ఛానల్స్లో ఆర్ వాయిస్ ప్రథమ స్థానంలోకి రావడానికి పాటుపడతామని మాటిస్తున్నాం. అంతేకాదు, ప్రజా గొంతుక ఏదైనా, ప్రజా సమస్య ఏదైనా మా గొంతుకగా వినిపించడానికి కూడా సిద్ధంగా ఉంటాం. అందుకే సమస్యలన్నింటినీ 83285000576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. త్వరలోనే మేమే ఆ సమస్య దగ్గరికి వచ్చి మీ ద్వారా మీ గొంతుకలను ప్రభుత్వాలకు తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాం. అలాగే వ్యాపార ప్రకటన కోసం చాలామంది వ్యాపారాలు చేస్తూ ఉంటారు. మీరు ఇచ్చే చిన్న యాడ్ ఈ ఛానల్ ఆర్థికంగా నిలబడడానికి కారణమవుతుంది. అలాగే మీ వ్యాపారం కూడా విస్తరించడానికి కారణమవుతుంది. కాబట్టి 83285000576 నెంబర్ని సంప్రదించి దయచేసి మార్కెటింగ్ యాడ్స్లో కూడా మాకు సహకారాన్ని అందించండి. అండ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. జై హింద్, జై భారత్.